శ్రీరామాయ నమః. ఈరోజు నా పరిచయాన్ని క్లుప్తంగా చేసుకునే ప్రయత్నం చేస్తాను. నన్ను రాజశేఖరుని విజయ్ శర్మ అంటారు. నా పూర్తి పేరు రాజశేఖరుని విజయ్ చంద్రశేఖర శ్రీనివాసరావు, ఆర్వీసీఎస్ శ్రీనివాసరావు అని నా సర్టిఫికెట్స్లో వాటిల్లో ఉంటుంది. నేను చిన్నతనం నుంచి స్మార్తం నేర్చుకున్నాను. మా నాన్నగారు కూడా స్మార్త పురోహితులు. వారి దగ్గర కొంత స్మార్తం అలాగే జ్యోతిష్యం నేర్చుకున్నాను. నాకు పదిహేనవ ఏట నాన్నగారు కాలం చేశారు. అప్పుడు రాజ రామావజ్జల శేష్ కుమార్ శర్మ గారని భద్రాచలంలో ఉంటారు. చాలా చక్కటి వ్యక్తిత్వం కలిగినటువంటి వారు. నాకు ఆ సమయంలో మానసికంగా నా వ్యక్తిత్వాన్ని మరింత అభివృద్ధి పరచుకోవడానికి వారిని చూసే నేను నేర్చుకున్నాను. వారి నోటితో ఒక్క మాట కూడా చెప్పరు ఇలా చేయమని, కానీ వారిని చూస్తే మనకి ఆదర్శం కలుగుతుంది. అటువంటి చక్కటి గుణాలు ఉన్నటువంటి గురువుగారు. వారి దగ్గర నేను స్మార్తం నేర్చుకోవడం, వివాహ ఉపనయనాలు నేర్చుకోవడం జరిగింది. అలాగే కొంత ముహూర్త భాగం నేర్చుకున్నాను. ఆ తర్వాత రెండు వేల రెండులో హైదరాబాద్ వచ్చాను. అప్పటి నుంచి ఇక్కడే స్థిరంగా ఉంటున్నాను. రెండు వేల నాలుగులో నేను పీడీసీ కోర్స్ జాయిన్ అయ్యాను. నల్లకుంటలో ఆచార్య కండవల్లి లక్ష్మీరంజన ఆంధ్రప్రాచ్య కళాశాల అని, అందులో ప్రీ డిగ్రీ కోర్స్ అంటే ఇంటర్ లెవెల్ అనమాట. టూ ఇయర్స్ చదివాను. ఆ తర్వాత బిఏఓఎల్ తెలుగు సాహిత్యంలో డిగ్రీ చేశాను అదే కాలేజీలో. మొత్తం ఐదు సంవత్సరాలు అక్కడ జరగడం జరిగింది, చదవడం జరిగింది. అదే సమయంలో స్మార్తం, జ్యోతిష్యంలో సాధన. అదే సమయంలో ఒక గురువు గారు రంగావజ్జల సత్యనారాయణ గారని ఇక్కడ హైదరాబాద్లో, వారితో పరిచయం ఏర్పడడం, వారి దగ్గర స్మార్తంలో మరింత నైపుణ్యం సంపాదించడం, అలాగే జ్యోతిష్యం వారు బాగా చే చూస్తూ చూస్తూ ఉండేటువంటి వారు. వారి దగ్గర జ్యోతిష్యం మరింత గట్టి చేసుకోవడం జరిగింది. ఎంత చదివినప్పటికి కూడా ఆ జ్యోతిష్యంలో ధైర్యంగా చెప్పగలిగే స్థాయి రాలేదు అప్పటికి. కానీ నాకు స్మార్త కార్యక్రమాల్లో భాగంగా కాళిదాసు గారిని వారితో పరిచయం అయింది. వారు కేపీ గురించి చెప్పారు. కేపీ గురించి చెప్తే నేను రెండు వేల పదహారులో ఎట్లాగైనా జ్యోతిష్యంలో గట్టి పట్టు సంపాదించాలనే ఉద్దేశంతో ఎంఏ ఆస్ట్రాలజీ కట్టాను. అది అత్య అది అత్యద్భుతమైన కోర్సు అండి. అందులో సిలబస్ చాలా బాగుంటుంది. చెప్పి చెప్పేవారు దొరికితే కనుక ఆ సిలబస్ చాలా బాగుంటుంది. సిలబస్ చాలా చక్కగా తయారు చేశారు. కానీ చెప్పడం ఒక్కొక్క సంవత్సరం బాగా చెప్తారు, ఒక్కొక్క సంవత్సరం కుదరకపోవచ్చు. అది మీ అదృష్టాన్ని బట్టి ఉంటుంది, నేర్చుకునే విద్యార్థులను బట్టి కూడా ఉంటుంది. అడిగి మరీ చెప్పించుకోవాలి. అలా చెప్పించుకోవడం మా సమయంలో మేమందరం కూడా గట్టిగా చేసి అందరం గ్రూప్గా ఏర్పడి అందరం ఏ పాఠం చెప్పకపోయినా అన్నీ అడగడం జరిగింది. అలాగే రెండు సంవత్సరాలు ఎంఏ ఆస్ట్రాలజీ చేశాను అక్కడ. అదే సమయంలో కేపీ ఆస్ట్రాలజీ కూడా జాయిన్ అయ్యాను. కాళిదాసు గారి పరిచయంతో K P A F, K P astrologers forum Hyderabad సంస్థ పరిచయం అయింది. అక్కడ శ్రీ ఓవిఎన్ మూర్తి గారు, అలాగే రాజేంద్ర నింజే గారు ఐఏఎస్ ఆఫీసర్ ఆయన. అలాగే ఉడలి మోహన్ గారు చక్కటి శ్రీ విద్యోపాసకులు, వారు ఎంబీఏ కాలేజీలో ప్రొఫెసర్గా చేస్తున్నారు. వారు వారందరూ కూడా మాకు నేర్పారు. శ్రీ బాలాజీ గారు తమిళియన్ ఆయన, వారి దగ్గర కూడా నేర్చుకోవడం జరిగింది. వారు చక్కటి అధ్యాపనం చేశారు మొదటి బ్యాచ్ అంటే వాళ్ళ నిర్వహణలో. అంతకుముందు వాళ్ళ పూర్వం వాళ్ళు ఉండేవాళ్ళు, కానీ వాళ్ళందరూ పెద్దవాళ్ళు కాలం చేయడంతో వీళ్ళు కొత్తగా ప్రారంభించాలి, సేవలు చేయాలనేటువంటి ఉద్దేశంతో ప్రారంభించారు. మొదటి బ్యాచ్ కాబట్టి మా దగ్గర బాగా జరిగింది. తర్వాత కొంత నిర్వహణ వారందరూ కూడా బిజీగా ఉండడంతో నిర్వహణలో కొంత ఇప్పుడు కొంత వెనక పడుతోంది, వారికి సమయం కుదరట్లేదు. సరే, నేను వారి దగ్గర మూడు లెవెల్స్లో కోర్సు చేయడం జరిగింది. మో ప్రతి వారాంతంలోనూ క్లాస్ ఉండేది, ఐదు గంటల క్లాస్ ఉండేది. అలా పది వారాలు, పది ఆదివారాలు ఉండేది. అలా కొంతకాలం చేసిన తర్వాత ఒక మూడు నెలలు గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఇంకొక సెకండ్ లెవెల్ కోర్సు, మళ్ళీ థర్డ్ లెవెల్ కోర్సు, అలా కేపీలో సాధన చేయడం జరిగింది. తర్వాత సిఐఎల్ రాజేంద్ర చానీ చానీ గారు ఖుల్లర్ గారి శిష్యులు, వారు హైదరాబాద్ వచ్చి నేర్పడం జరిగింది. దాంట్లో కూడా సిఐఎల్ ఆస్ట్రాలజీ అని చేశాను దాంట్లో. అది కూడా చాలా చక్కటిది, చక్కటి థియరీ అన్నమాట. అలాగే వాట్సాప్లో మేడవరపు సంపత్ కుమార్ గారు వారు వాట్సాప్ పాఠాలు చెప్తుంటే అందులో కూడా ధనం కట్టే జాయిన్ అవ్వడం జరిగింది, చక్కగా నేర్చుకోవడం జరిగింది. ఈ స్మార్తం అనేది నాకు చాలా తృప్తినిచ్చినటువంటి వృత్తి. కేవలం ధనపరంగానే కాకుండా చిన్ననాడు నాన్నగారు పోయిన దగ్గర నుంచి ఈరోజు నేను నిలబడి మా చెల్లెలకి వివాహం చేసి నేను వివాహం చేసుకున్నానంటే ఆ గాయత్రి అమ్మవారి అనుగ్రహం, రామచంద్రమూర్తి అనుగ్రహం, స్మార్తం. ఈ స్మార్తంలో ఉండబట్టి కనీసం భోజనం చేస్తూ బ్రతుకుతున్నా. ఈ వృత్తి మీద నాకు చాలా గౌరవం ఉంది. అలాగే దీని ద్వారా నలుగురిని మోసం చేసి కాదు, చక్కగా వాళ్ళకి శుభం చేకూర్చేటువంటి పనులు చేసి సంపాదన చేయవచ్చు. ఇది నాకు చాలా గౌరవాన్ని ఇచ్చింది, నాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది, తృప్తినిచ్చింది. అది ఇంకా మరింత మెరుగుపరుచుకోవడం కోసం జ్యోతిష్యం కూడా నేర్చుకోవాలి, అడిగేటువంటి వారికి సరైన సేవలు అందించాలి అనేటువంటి ఉద్దేశంతో జ్యోతిష్యం నేర్చుకున్నాను. జ్యోతిష్యంలోకి ప్రవేశించిన తర్వాత ఇది ఒక సూదంటు రాయిలాగా నన్ను లాగేసింది. అత్యద్భుతమైన శాస్త్రం నన్ను మిగతా విషయాన్ని మైమర్చిపోయేటట్టు చేసింది. ఇది నాకు ఒక ఉత్తమ వ్యసనం అయిపోయింది. దీంట్లో రీసెర్చ్ లాగా చేయడం, ఎన్నో జాతకాలు పరిశోధన చేయడం, ఒకే గా రెండు వేల పదహారు నుంచి ఇప్పుడు రెండు వేల ఇరవై సెప్టెంబర్ జరుగుతుంది. ఇప్పటికీ ఒక మూడు నాలుగు వేల జాతకాలు సులభంగా చూసేసి ఉంటాను. నా దగ్గర రికార్డుల్లో ఉన్నవే ఒక రెండు వేల జాతకాలేమో జాతకాలు రికార్డ్ చేసి ఉంటాయి, జన్మ జాతకాలు. ఒక పదిహేను వందల దాకా ప్రశ్న చక్రాలు ఉంటాయి. అవన్నీ నా దగ్గర రికార్డెడ్గా ఉన్నాయి. అవన్నీ సేవ్ చేసి పెడుతూ ఉంటాను నా కంప్యూటర్లో, ఎవరు అడిగినా సరే. కేపీ ఆస్ట్రాలజీ సాధన చేసేవాడు ఒక రీసెర్చ్ లాగా చేస్తారు. అదే చెప్పేసి వదిలేసేయడం కాకుండా అది ఎంతవరకు జరిగింది, ఎలా జరిగింది, ఇట్లాంటివి కూడా చేస్తారు. అలా అలవాటు చేసుకుంటేనే నిజమైన సాధన జరుగుతుంది, భవిష్యత్తులో కొంత ముందరకు వెళ్ళడం జరుగుతుంది. అదంతా ఈశ్వరానుగ్రహం. నేను చిన్ననాటి నుంచి నాన్నగారు పోయిన తర్వాత నేను చదువు ఆపేసినా మళ్ళీ చదువుకునే అదృష్టం కలిగిందంటే అది నాకున్న ఆసక్తితో పాటు ఈశ్వరుడు అనుగ్రహం కూడా. అలాగే చెల్లెల్ని ఎంబీఏ చదివించాను, చక్కటి వివాహం చేశాను, వారు సంతోషంగా ఉన్నారు. అలాగే నేను వివాహం చేసుకున్నాను. నాకు ఈ రోజుల్లో పురోహితులకు కూడా వివాహం అవ్వట్లేదు, కానీ నాకు వివాహం అవ్వడం అంటే అది కూడా ఈశ్వరానుగ్రహమే. చక్కటి కుటుంబం ఉంది, దైవానుగ్రహంతో అమ్మ, నేను, మా ఆవిడ, ఇద్దరు పిల్లలు, శ్రీకృతి, శ్రీరామ. పాపకు ఆరేళ్ళు, అబ్బాయికి ఏడు వేళ్ళు. ఈశ్వరానుగ్రహంతో అంతా సంతృప్తికరంగా ఉంది. ఒక ఇల్లు ఒక్కటి లేదు కానీ మిగతా అన్నీ ఉన్నాయి, చక్కగా ఉంది. ఇదంతా దైవానుగ్రహమే. ఈ వృత్తి మీద నాకు నిబద్ధత ఉంది, ఇష్టం ఉంది, ఆసక్తితో చేస్తున్నాను. ఎందుకు చేయాలరా బాబు అన్నట్టుగా కాకుండా ఆసక్తితో చేస్తున్నాను. అలాగే నేను నేర్చుకున్నది నలుగురికి నేర్పించాలనేటువంటి ఉద్దేశము ఉంది. ఈ ప్రయత్నంలో నేను ఆన్లైన్ కోర్సులు కూడా ప్రారంభం చేయడం జరిగింది. ఇది నా గురించి క్లుప్తంగా పరిచయం అండి. మరిన్ని విశేషాలు నాతో స్నేహం పెంచుకుంటూ ఉంటే మీకు అవగతం అవుతుంది. నాది ఒకటే ఒకటి నియమం ఏంటంటే, ఎల్లప్పుడూ నిన్నటి నేను కంటే ఈరోజు నేను ఆధ్యాత్మికంగా కానీ లేకపోతే వ్యక్తిత్వ పరంగా కానీ ఉన్నతంగా ఉండాలి. గతంలో ఉన్న నేను కంటే ప్రస్తుతం ఉన్న నేను ఇంకా ఉన్నతంగా ప్రవర్తిస్తూ ఉండాలి. నా వృత్తికి అగౌరవం కలిగేటట్టుగా ఎక్కడా ప్రవర్తించకూడదు. నన్ను నమ్మి నా దగ్గరికి వచ్చిన వారికి తప్పనిసరిగా మంచి మానసిక ఆధ్యాత్మిక బలాన్ని ఇవ్వగలగాలి, వారికి ఒక దారి చూపించగలగాలి. అది ఇవన్నీ చాలా కత్తి మీద సావులా సాము లాంటిదండి. ఒక పాములతో పాములాట ఆడించడం లాంటిది అది. అయినప్పటికి కూడా ఈ వృత్తిని చక్కగా చేయగలుగుతున్నామంటే అది ఈశ్వరానుగ్రహమే. మా నాన్నగారు రాముల వారు, మా అబ్బాయి రాముడు, మా దైవం కూడా రామచంద్రమూర్తే. రాజశేఖరుని అంటే మంచి రాజశేఖరుడు అనేటువంటి రామభక్తుడు ఉండేటువంటి వారట, వారి పేరే మా ఇంటి పేరుగా వచ్చింది అని అంటూ ఉంటారు. కాబట్టి రామానుగ్రహం ఇదంతా కూడా.
అలాగే నాకు మంచి స్నేహితులు, ఇంటర్నెట్లో పరిచయాలు కావచ్చు, నేను చేయించే పూజల ద్వారా పరిచయాలు కావచ్చు, నాకు ఉన్నటువంటి పురోహితుల్లో పరిచయాలు కావచ్చు, ఎవరైనా సరే మంచి ప్రాణం ఇచ్చేటువంటి స్నేహితుల్ని పొందాను. అది దైవానుగ్రహం. అది నా వ్యక్తిత్వంలో అయితేనేంటి, మన మనసు మంచిదైతే ఊరు కూడా మంచిదవుతుంది అన్నారు. కాబట్టి అలాగే నేను నేను అందరికీ శ్రేయస్సు కలగాలి అని కోరుకుంటాను. వాళ్ళకి ఏదైతే మంచో అది చెప్తాను, వాళ్ళకి నచ్చేటట్టుగా మాట్లాడను, వాళ్ళకి శుభం చేకూరేటట్టుగా మాట్లాడతాను. వాళ్ళకి నచ్చేటట్టుగా మాట్లాడడం ఎట్లాగో కూడా తెలుసు, అంతటి బుద్ధిశక్తి ఉంది. కానీ కేవలం తాత్కాలికమైన మెప్పుల కోసం వాళ్ళ దగ్గర ఆ విధంగా ప్రవర్తించను. నిజంగా వాళ్ళకి ఏది కావాలో, ఏదైతే శుభప్రదమో అది మాత్రమే మాట్లాడుతూ ఉంటాను. దానివల్ల నేను ఎప్పుడూ ఓపెన్గా ఉండాలని, ఏం రహస్యాలు ఉండడం ఇట్లాంటివి ఏమి ఉండవు. వాటి వల్ల చాలా చక్కటి స్నేహితుల్ని, అభిమానుల్ని, మంచి యజమానుల్ని కూడా పొందగలిగాను. ఇదంతా కూడా దైవానుగ్రహం, కేవలం శ్రీరామచంద్రమూర్తి అనుగ్రహం. ఇలాగే మీ అభిమానాన్ని నా యందు ఉంచుతారని, దైవానుగ్రహం నా యందు ఇలాగే ఉండాలని మీరు ప్రార్థిస్తారని, నా సాధన జ్యోతిష్య సాధన అయితేనేమిటి, ఆధ్యాత్మిక సాధన అయితేనేమిటి, మరింత ముందరికి వెళ్ళగలిగే శక్తి కలగాలని మీ అందరూ కూడా నా తరపున ప్రార్థిస్తారని భావిస్తున్నాను. జై శ్రీరామ్.